హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన వెహికల్ అయితే టాటా టిగోర్ XZ variant. ఇది top end variant and petrol engine vehicle, manual transmission. So Tigor vehicle అండి ఇది టాటా. అండ్ బిల్డ్ క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది. టాటా గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, చాలా మందికి అవగాహన ఉంటుంది. సో వెహికల్ అయితే మంచి కండిషన్లో అయితే ఉన్నది. సో ఆలస్యం చేయకుండా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఫ్రెండ్స్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ కార్ కాకపోయినా మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు అయితే అందుబాటులో ఉన్నాయి. ఒకసారి వీలైతే వెళ్ళి చూడండి. అందులో మీకు ఏదైనా కార్ కనుక నచ్చినట్లయితే కనుక సంబంధిత ఓనర్ నెంబర్ కూడా టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. వీలైతే కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి అన్ని రకాలుగా ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకొని తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎలాంటి అడ్వాన్స్ పేమెంట్స్ అయితే ఇవ్వకండి కార్ చూడకుండా. సో కార్ చూసిన తర్వాతనే వీలైతే వెళ్ళి చూసుకొని తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. అట్లనే ఇంకెవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే కనుక వీలైనంత వరకు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా అయితే రెగ్యులర్గా కార్ల అప్డేట్స్ అనేటివి వస్తుంటాయి. అన్ని జెన్యున్ వెహికల్సే ఉంటాయి, నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ ఉంటాయి, మనకి షోరూమ్ ట్రాక్ మెయింటైన్ వెహికల్సే ఉంటాయి. సో ఆలస్యం చేయకుండా వీలైతే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే పెట్టుకోండి. అట్లనే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఈ ఫ్రెండ్స్ ఈ వెహికల్ చూసుకున్నట్లయితే టాటా టిగోర్ XZ variant. Fuel చూసుకున్నట్లయితే petrol engine vehicle and gears చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్. మోడల్ చూసుకున్నట్లయితే 2018 మోడల్ అండ్ ఇప్పటి వరకు 83,000 కిలోమీటర్లు అయితే కంప్లీట్గా షోరూమ్ ట్రాక్తో డ్రైవ్ అయిపోయింది. వెహికల్కి చూసుకోవచ్చు, మనకి 4 అలాయ్ వీల్స్ ఉంటాయి. అట్లనే టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది. మీరు తీసుకుంటే కనుక ఇన్సూరెన్స్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. వెహికల్ యొక్క నంబర్ ప్లేట్ కూడా మనకి విజిబుల్గా ఉంది. వీలైతే స్క్రీన్ షాట్ తీసుకొని షోరూమ్కి వెళ్ళి షోరూమ్ ట్రాక్ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు జెన్యున్గా ఉంది అనిపిస్తే అప్పుడు ఓనర్ కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి అన్నీ చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. వెహికల్ యొక్క ఓనర్ విషయానికి వస్తే ఇప్పుడు ఉన్నటువంటి ఓనర్ సెకండ్ ఓనర్. అండ్ వెహికల్కి మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. వెహికల్ వచ్చేసి హైదరాబాద్లో నాగోల్లో ఉన్నది. అండ్ నంబర్ మనకి ఓనర్ నెంబర్ కూడా మనకి స్క్రీన్ మీద కనిపిస్తుంది, డైరెక్ట్గా కాల్ చేయండి. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే మనకి touch screen, reverse camera, parking sensors, auto climate control AC and steering కంట్రోల్స్తో పాటు 4 పవర్ విండోస్ ఉంటాయి. అట్లనే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి. సీట్ కవర్లు చూసుకుంటే 100కి 90% వరకు సీట్ కవర్లు ఉన్నాయి. వెహికల్ యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 4,40,000 చెప్తారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు అయితే నెగోషియేట్ చేస్తారు. సో వీడియో వస్తున్న వాళ్ళంతా వీడియోని లైక్ చేసి మీ దోస్తులందరికీ షేర్ చేయండి. దానివల్ల ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళైనా వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేస్తారు. సో మరిన్ని కార్ల అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసి పెట్టుకోండి. Thanks for watching.